Bigg Boss హౌస్లో మంచికెళ్ళినా సరే చెడు ఎదురవుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం ఉండదు. ఇక విషయం పక్కన పెడితే ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక తనూజ కిచెన్ మానిటర్గా ఉంటారన్న సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా కిచెన్లో ఏదైనా పోయినా లేకపోతే మిగిలిపోయినా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరైనా సరే తనూజ మీదకి ఎక్కేస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే తనూజ ఏ విషయం అన్నా సరే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా మాట్లాడుతుంది. ఇక అసలు విషయానికి వస్తే పొద్దున్న 4 టీలు పెట్టారట. అయితే ఈ 4 టీలో ఒక టీ భరణి గారు తాగలేదు. అయితే కిచెన్ మానిటర్ గా ఉన్న తనూజ అక్కడికి వచ్చి ఆల్రెడీ 3 టీలు తాగేశారు కదా, ఇంకొక టీ మిగిలిపోయింది, ఎవరు తాగారు అనగానే అక్కడ ఉన్న రాము రాథోడ్ తనూజ దగ్గరకు వచ్చి సంజన గారు తాగేశారని చెప్పాడు. దీంతో వెంటనే తనూజ అక్కడికి వచ్చి సంజన గారు ఇందాక టీ తాగారా మీరు అంటే నేను తాగలేదు, మీకు ఎలా కనిపిస్తున్నానంటూ సంజన గొడవేసుకుంది. అయితే ఈలోగా సంజన మళ్ళీ మీకెవరు చెప్పారు నేను టీ తాగాను అంటే రాము చెప్పాడు అంటూ చెప్పుకొచ్చింది. అయితే రాము నువ్వే కదా చెప్పావు సంజన గారు టీ తాగారని, మరి మాట్లాడు అంటే రాము ఏం మాట్లాడకుండా ఉండిపోయాడు. అయితే ఈలోగా సీరియస్ అయ్యి మొన్న అలాగే చేసావు, ఇప్పుడు అలాగే చేస్తున్నావు రాము, నువ్వు అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పకు, ఇంకొకసారి మళ్ళీ ఇలా రిపీట్ అయిందో బాగోదంటూ తనూజ అయితే గట్టిగా ఇచ్చుకుంది రాము రాథోడ్కి. అయితే ప్రోమోలో తనూజ అదేదో తప్పన్నట్టు చూపించారు. లైవ్ లో జరిగిన సంఘటన ఏంటంటే కేవలం తనూజ అలా అడిగినప్పుడు రాము రాథోడ్ సంజన తాగిందని చెప్పినప్పుడు మళ్ళీ తనూజ అడిగినప్పుడు సంజన గారు తాగారని చెప్తే ఏమైపోయింది, ఏమీ మాట్లాడకుండా అలా స్టాచ్యూలా ఉండిపోయాడు. దీంతో రాము రాథోడ్ని ఏమనాలనేది మీరే చెప్పండి. ఇక ఇదే విషయం మీద తనూజ కోప్పడింది. దీంట్లో తప్పేమున్నదనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.